హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు హైదరాబాదీ స్పెషల్ రెసిపీ mutton maragని తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే బటర్ నాన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలో బటర్ నాన్ని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఈ కర్రీని కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా ఆగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పెప్పరు, మూడు లవంగాలు, మూడు యాలకులు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని మరీ డార్క్గా ఫ్రై చేసుకోవద్దండి, కొద్దిగా మగ్గితే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదు పచ్చిమిరపకాయలు, గుప్పెడు కొత్తిమీరని వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా పచ్చి వాసన పోయి ఆయిల్ బయటికి వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ కేజీ మటన్ని వేసుకుంటున్నానండి. బోన్తో సహా తీసుకోండి, కొద్దిగా ఫ్యాట్ ఉన్న మటన్ని తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మటన్ వేసిన తర్వాత ఈ మసాలా మొత్తము ఈ మటన్కి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఈ మటన్ని మగ్గించుకోవాలి. అంటే ఇందులో వాటర్ వచ్చి మళ్ళీ ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మటన్ని ఈ విధంగా మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి రుచి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూనే వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు, కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా సాల్ట్ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకొని ఈ మటన్ని మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మటన్ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఇక్కడ నేను పది బాదం పప్పులు, పది జీడిపప్పు, పదిహేను పిస్తా పప్పులు నానబెట్టేసి దీన్ని తొక్కను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో ఇవన్నీ ఇందులో వేసుకొని ఒక యాభై గ్రాములు పెరుగు ఇందులో వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము.
మటన్ని ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూద్దాము. మటన్ అయితే బాగా ఉడికిపోవాలండి, మెత్తగా అయిపోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఈ విధంగా మటన్ ఉడికేటప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, పిస్తా, జీడిపప్పు పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలానే జారు కడిగిన నీళ్ళు కూడా కొన్ని వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఒక టీ గ్లాస్ అంతా పాలు వేసుకొని ఒక table spoon white pepper powder అండి ఇది. మీ దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ లేదనుకోండి, బ్లాక్ పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. మిర్చి పౌడర్ ఇందులో వేసుకోరండి, ఎందుకంటే వైట్గా ఉండాలి మటన్ మరగ అన్నది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉడికేటప్పుడు ఒక లీటర్ వరకు నీళ్ళని వేసుకుంటున్నాను. మటన్ మరగ అనేది ఈ విధంగా పల్చగా ఉండాలండి, చిక్కగా ఉండకూడదు. ఈ విధంగా ఒక లీటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఆయిల్ ఈ విధంగా ఫామ్ అవుతుంది. ఇలా వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయిందని తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు, తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా రెండు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేద్దాము. మన మటన్ మరగ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, మటన్ మరగని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ కూడా రెస్టారెంట్లో మన ఫంక్షన్స్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు హైదరాబాద్లో వర్షాలు బాగా పడుతున్నాయి. వేడి వేడిగా ఈ మటన్ మరగని తయారు చేసుకొని, ఇక్కడ బటర్ నాన్ దొరుకుతుందండి హైదరాబాద్లో స్పెషల్గా. ఈ బటర్ నాన్ ఇందులో వేసుకొని నానబెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మెయిన్గా జలుబు చేసినప్పుడు ఇటువంటి కర్రీని తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.